గట్టిగా.
నా పేరు నరసింహుడు, ఉయ్యాలవాడ గ్రామము, ఉయ్యాలవాడ మండలము. నేను మిరపతోట 2 ఎకరాలు నాటినాను. ఇట్లా ఏరిస్ వాళ్ళు ఇమ్యూనిటీ బూస్టరు డెమో ఇచ్చినారు. అంతకుముందు డెమో కొట్టకముందు నా దాంట్లో త్రిప్స్ నలిచి కొడితే 10, 15 10, 15 ఉంటున్నాయి. ఇది ఫస్ట్ రోజు ఆ రోజు ఉన్నది. మళ్ళీ 2 డేస్ తర్వాత చూస్తే 1, 2 కానొస్తున్నాయి. ఇది చాలా బాగా పనిచేసినది.
ఇది నా బాటిల్ ఇట్లా చూపి, ఆ బాటిల్
ఇది చాలా పనిచేసినది.
Immunity booster.
Immunity booster.
మీకు 2 రోజులు అయింది కదన్నా ఇచ్చి ఆ డెమో?
2 డేస్ అయింది డెమో వచ్చి. 2 డేస్కి ముందు
అప్పుడు సారు అందుకు వచ్చినారు కదా?
లక్ష్మణ స్వామి, శేఖరు వాళ్ళు వచ్చినారు. వాళ్ళు వచ్చి డెమో ఇచ్చారు. అంతకుముందు వాళ్ళ ముందనే ఫస్ట్ డెమో కంటే ముందు కొట్టి చూస్తే 10, 10, 15 కానొస్తున్నాయి ఇవి. మళ్ళీ తర్వాత 2 డేస్ ఈరోజు చూస్తే ఏం కానవడం లేదు. 1, 2 ఏదో కానొస్తున్నాయి.
అవులే.
ఇది చాలా బాగా పనిచేసినది.
రైతులకైతే చెప్తే మంచి రిజల్ట్ ఉంది అంటావు.
మంచిగా రిజల్ట్ ఉంది.
కాస్ట్ తక్కువ, బాగా రిజల్ట్ అయితే బాగుంది.
కాస్ట్ చాలా తక్కువ, మంచి కాస్ట్ కొంచెం 650 రూపాయలే.
దీని గురించి అయితే నువ్వు సాటిస్ఫైడ్. ఇప్పుడు మనం కూడా చెల్లి మీద కొట్టి చూసినాం కదన్నా, అప్పుడు కూడా ఏం మనకైతే పెద్దగా కానరాలే.
హ్యాపీ.
ఉపాధి
ఇప్పటికైనా చూపిస్తా, కొట్టి చూపించమంటే
కొట్టండి. నూక కొమ్మ తీసుకోండి. మొబైల్లో ఏం కానరాలే.
ఏం కరోనా లేదు. మంచి చాలా బాగా పనిచేస్తుంది.
చాలా బాగా పనిచేస్తుంది. దీని గురించి రైతులకు ఏమన్నా సలహా?
దీనికి తక్కువ రేటు, మంచిగా వాడుకోవాలని చెప్తున్నాను. ఉపయోగించుకోవాలా, సద్వినియోగం చేసుకోవాలని చెప్తున్నాను.
Immunity booster దీని వర్క్ అయితే బాగా పనిచేసింది.
మంచిగానే పనిచేసినది.
ఏ రైతు వచ్చినా నీ తోటలో చూపిస్తావు నువ్వు. అన్ని భూమిలో సత్వాలు కూడా ఏరిస్ వాళ్ళే కదన్నా?
ఏరిస్ వాళ్ళవే. ఆర్గా బూస్టు, పట్టిసాలు, ఆర్గోమిన్,
అగ్రోమిన్.
ఆర్గోమిక్స్, క్యాల్బోరు ఇవే వాడినాను.
ఓకేనా.